ఎందుకంటే ప్రభుత్వ బడుల్ని పైన ఇంతకుముందు రోజుల్లో జగన్మోహన్ రెడ్డి హయాంలో పైకి రంగులేసి లోపల అసలు కోర్ ఎలిమెంట్ ఏంటంటే education. ఈ education అనేది అసలు ఇలాంటి హంగులు ఆర్భాటాలు లేకుండానే పక్కాగా అందాల్సింది education. ఈ education సరిగ్గా అందకపోవడం వల్లే ప్రైవేటైజేషన్కి వెళ్తూ ఉంటారు మామూలుగా ఇన్ జనరల్గా. పై పై రంగు బాగుంది, బాత్రూమ్ బాగుంది, లెట్రిన్ బాగుంది. ఇప్పుడు పెద్ద పెద్ద రాష్ట్రపతులు అయిన వాళ్ళు, ప్రధానులు అయిన వాళ్ళు, పెద్ద ఆయన ఎవరు అబ్దుల్ కలాం లాంటి వాళ్ళు, వీళ్ళందరూ వీధి బడి కింద చదివారు. అది అక్కడ మెయిన్ ఏంది అంటే కోర్సు, అక్కడ అందించే విద్య, అది ఇంపార్టెంట్. మిగిలినవి ఇవన్నీ ఏంటంటే ఈ ఫెసిలిటీస్ అనేవి నెక్స్ట్. ఇంకోటి ఏంటంటే అత్యంత క్లిష్ట పరిస్థితుల్లో చదవడమే అసలు education. ఎలాంటి కండిషన్ అయినా ఫేస్ చేసి మనం ముందుకెళ్ళడమే మనకిచ్చే ట్రైనింగే education. అలాంటి దాన్ని ఎక్కువ ఫోకస్ చేసి దాని మీదట ఈ పేరెంట్స్ని ఇన్వాల్వ్ చేసి వాళ్ళ ద్వారా కూడా గవర్నమెంట్ ఎడ్యుకేషన్ని ఇంటింటికి తీసుకెళ్ళి ఇంటింటికి వెళ్ళమని చెప్పి అంటున్నారు. పిల్లల్ని చేర్చుకోమని చెప్పి రివర్స్లో క్యాంపెయిన్ చేయమంటున్నారు. ఎందుకు? ఆ పిల్లలకి, ఆ పిల్లల తల్లిదండ్రులకి ఆ స్కూళ్ళ మీద ఒక అభిప్రాయం రావాలి, ఇక్కడ education బాగా అందిస్తారన్న పేరు రావాలి. ఫైనల్గా ఊరికే ఇక్కడ ఒక ఒక గ్లోబ్ పెట్టంగానే, లేకపోతే ఒక కంప్యూటర్ సిస్టమ్ని అక్కడ పెట్టంగానే, లేకపోతే అక్కడ ఒక బొమ్మ వేయంగానే ఆ education వచ్చేది, రిజల్ట్ సరిగ్గా రాదు వాటి వల్ల. ఎందుకంటే education అనేది ఆ చెప్పే విధానంలో, ఆ కోర్సులో ఉంటుంది. ఆ టెన్త్ వరకు ఏం చెప్పాలి అంటే, టెన్త్ వరకు ఒక ఎత్తుగడ ఏంటి అంటే టీచర్ సరిగ్గా చెప్పినప్పుడే ఆ పాసు ఫెయిలు అనేది ఎఫెక్ట్ అవుద్ది. మీకు ఇంటర్ తర్వాత లెక్చరర్ చెప్పింది వీడు అర్థం చేసుకోవాలి, స్టూడెంట్ అర్థం చేసుకోవాలి. ఇది ఈ యొక్క తేడాలు చాలా స్పష్టంగా విద్య మీద ఉన్న ఒకానొక గ్రిప్తో మాత్రమే ఇవన్నీ సాధ్యం చేయగలం. అయితే లోకేష్ ఎడ్యుకేషనల్ ఆ డిపార్ట్మెంట్ని చాలా సీరియస్గా తీసుకొని నడుపుతున్నట్టుగా కనిపిస్తుంది. గతంలో ఇదే డిపార్ట్మెంట్ మీద ఉన్న ప్రెషర్ వేరు, ఓవర్ రిజల్ట్ రావాలని ఓవర్ హైప్ కోసం ఓవర్ పబ్లిసిటీ చేసి అక్కడెక్కడికో మేము టోఫెల్ తీసుకొచ్చాము, సిబిఎస్ఈ ప్రవేశపెట్టాము, ఐక్యరాజ్య సమితికి తీసుకెళ్ళిపోయాము, ఆ తర్వాత ఇదే ఎడ్యుకేషన్కి హై అండ్ ల్యాండ్ మార్క్ లాంటి సీనేరియో మేమే చూపించాము. ఇవన్నీ ఏంటంటే పై పైన పటాటోపంగా ప్రచారంగా ఉంది అనేది లోకేష్ గట్టిగా ఫీల్ అయిన ఒకనొక విధానం.